కామెంట్ చేస్తారు. వాళ్ళు దొరికినప్పుడు వాళ్ళు నిన్నటిదాకా ఆ పని చేశారు కాబట్టి వాళ్ళకి చేస్తే ఎట్టుంది ఎట్టుంటుంది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు చేస్తారు. మనకు మన ప్రాంతంలో లేదు కాబట్టి మనకు తెలియడం లేదు.
ప్రధానంగా రైతులు కూడా గిట్టుబాటు ధర దొరక్క చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ఏమైనా ప్రభుత్వ దృష్టికి ఏమైనా?
రైతులు గిట్టుబాటు ధర లేనిది వాస్తవం, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు ఒడ్లు కూడా కొనుగోలు చేయడం కోసం రెండు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలతో ఒక క్వింటాల్ కొంటారు. అది కూడా పెట్టారు. మన మన నియోజకవర్గంలో ఐదు స్టాక్ పాయింట్లు పెట్టారు. ఈ మండలంలో కూడా నంది మండలం కూడా పెట్టడం జరిగింది. రేపమన్నాడు ఓపెన్ చేస్తారు. చెన్నూరు మండలంలో రెండు పెట్టారు, చెన్నూరు, రామనపల్లె. కమలాపురం మండలంలో కూడా రెండు పెట్టారు. ఇవన్నీ కూడా పెట్టారు. మరి రెండు మూడు రోజుల్లో అయిపోతాయి. వాళ్ళందరూ చేసి కొనుగోలుదారులు కొనుక్కొని అమ్ముకునేదానికి. అయితే మన వాళ్ళు దేనికి అలవాటు పడినారంటే, మన వాళ్ళు ఆడ వరి కోయడము, ఈ నుంచి ఆడనే తూకం వేసి పంపడం. దాంట్లో ఇప్పుడు ఇవన్నీ ఎండబోసుకోవడం ఎందుకని వీళ్ళకి అమ్మే పరిస్థితుల్లో ఎండబోసుకొని మాయిశ్చర్ లేకుండా చేయాలనేది ఒక పర్సెంట్ ఉంటుంది. దానికన్నా ఎక్కువ ఉంటే వాళ్ళు రేటు కొనలేరు, వాళ్ళు కూడా చెడిపోతాయని ఉంటారు. దాంట్లో చేయలేక కొంత రైతులు ఎంతన్నా రానిపో అని వాళ్ళకే అమ్ముకుంటారు. దానికి అలవాటు పడిపోతే మళ్ళీ అమ్మరు. పని చేయడానికి కొంత మా వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు మా రైతులు అందరూ. నేను కూడా రైతునే కాబట్టి నాకే తెలుస్తూ ఉంది. రైతులు దాన్ని ఒక రోజు రెండు రోజులు ఎండబెట్టేస్తే మనకు ఎంత మేలు వస్తుంది అని ఆలోచన చేయడంలే. ఇప్పుడు మనకు పదకొండు వేలు పదివేలు ఉంది రేటు. ఎంత ఉంది?
పదివేల ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు.
పదివేల ఏడు వందలు ఉంది. అట్లా అమ్మితే ఎంత వస్తుంది అనుకుంటున్నారు? రెండు వేల నాలుగు లేక ఆరు రెండుల పన్నెండు, ఆరు నాలుగు పద్నాలుగు వేల చిల్లర వస్తుంది.
ఏళ్ళ పైన వాన పడుతుంది
మూడు వేలు దగ్గర దగ్గర నీకు పైన మూడు వేలు మూడు వేల చిల్లర తేడా ఉంది. ఆ మూడు వేల చిల్లరకు నీకు పోయినా ఒక మూట పోయినా కూడా అంత తరుగు అంత పోయి ఎంత చేసినా ఒక మూట కన్నా ఎక్కువ పోవు.
ఎక్కువ.
అట్ట కూడా లాభమే ఉంది కదంగా.
ఈ వర్షాలతో ఏమంటే ఇంక తెలియదు.
అదే అన్నిటికీ బరువు. మనం ఎందుకు ఇప్పుడు పోతే పాలు వచ్చిన కాడికి వస్తుంది మనకు, అంత చేయడం ఎందుకు అనేది ఉంది.
ఈ వర్షాలు ఉన్నాయి కదా.
కాబట్టి మీరందరూ కూడా.